జోహార్ అమర వీరులకు, సాధిస్తాం వీరుల ఆశయాలను. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అమర వీరులకు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అమర వీరులకు.
Down down capitalism.
Comrades, ఈరోజు మన సిపిఐ భారతదేశంలో పుట్టి వంద సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి భూ పోరాట కేంద్రంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ నాయకులు, మాజీ శాసనసభ్యులు కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఈటీ నరసింహ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఆంధ్ర రవీంద్రచారి గారు, ఇందులో పాల్గొంటున్నటువంటి మండల కార్యవర్గ సభ్యులు, మండల కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా జనసేవ వాలంటీర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రజానాట్య మండలి కళాకారులకు అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మనం అంతా కూడా పెద్ద పండగ వాతావరణంలో మనం ఈ మండలంలో జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ ఇక్కడ అయిన తర్వాత మనం పెద్దంబర్పేటలో బ్రహ్మాండమైన ర్యాలీ, బహిరంగ సభ ఉంటుంది కాబట్టి మనం అంతా కూడా క్రమశిక్షణతో మీరంతా కూడా మా అందరికీ సహకరించాలని కోరుతూ ఇప్పుడు జెండా ఆవిష్కరించవలసిందిగా కామ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారిని కోరుతున్నాం.
దగ్గర ఇటు చారి సాబ్ కొద్దిగా ఇటు చారి సాబ్ ఇక్కడ కొద్దిగా
జిందాబాద్ సిపిఐ.
కొద్దిగా వెనకరా.
పతాకమా
కొద్దిగా వెనకరా.
శ్రమజీవుల త్యాగ ఫలితమే నీ రక్తం ఎరుపయింది. శ్రమజీవుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది.
వీర భరత వీక్షించేరా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్.